హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రముఖ M.L.A మృతి తీవ్ర విషాదంలో C.M అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దపల్లి మాజీ M.L.A బిరుదు రాజమల్లు కన్నుమూత. పెద్దపల్లి మాజీ M.L.A బిరుదు రాజమల్లు కన్నుమూశారు. వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గత నెల రోజులుగా హైదరాబాద్లోని ఓ ప్రైవేటు దవాఖానాలో చికిత్స పొందుతున్నారు. అయితే పరిస్థితి విషమించడంతో సోమవారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు సంతాపం తెలిపారు. 1930లో ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్లో మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించిన రాజమల్లు తన రాజకీయ జీవితాన్ని టీడీపీలో మొదలుపెట్టారు. పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. సుల్తానాబాద్ పీఏసీఎస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. తర్వాత 1989లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి గీట్ల ముకుందారెడ్డి చేతిలో ఓడిపోయారు. 1994 ఎన్నికల్లో అదే అభ్యర్థిని 39,677 ఓట్ల మెజారిటీతో మట్టి కరిపించి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2018లో బీఆర్ఎస్లో చేరారు. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇలాంటి మరిన్ని latestnews updates కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.